హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను RamaJavvaji. నేను ఈరోజైతే ఒక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటిదంటే essential instant tea tree oil with vitamin E. Vitamin E ఉండడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్గా ఆయుర్వేదిక్ బేస్డ్ మీద ఉంటుంది ఈ ఆయిల్ అనేది. ఇది ఆస్ట్రేలియా నుంచి మనకైతే ఇంపోర్ట్ చేస్తారు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే ఇది మెయిన్గా యాక్నేని రిమూవ్ చేస్తుంది, అంటే మచ్చలని రిమూవ్ చేస్తుంది. అలాగే మన ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇది యాంటీబ్యాక్టీరియల్ లాగా పనిచేస్తుంది. డాండ్రఫ్ అండ్ హెయిర్ లాస్, చాలామందికి డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే డాండ్రఫ్ షాంపూ తీసుకొని ఆ షాంపూలో మనము 3 to 4 drops ఈ టీ ట్రీ ఆయిల్ వేసుకొని మనము తలకి అప్లై చేసుకోవడం వల్ల డాండ్రఫ్ అనేది కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కోకోనట్ ఆయిల్లో మనము ఈ టీ ట్రీ ఆయిల్ కలిపి మిక్సప్ చేసి పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఏమైనా డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుంది. పేళ్ళ లాంటివి ఉన్నా కూడా మనము ఈ టీ ట్రీ ఆయిల్ పెట్టుకోవడం వల్లనైతే పోతుంది. అలాగే ఇన్సెక్ట్ బైట్స్, ఈ ఇన్సెక్ట్ బైట్స్ అంటే మనకేమైనా దోమలు అలాంటి ఇన్సెక్ట్స్ ఏం మనల్ని అటాక్ చేయకుండా ఉండాలంటే మనం ఈ టీ ట్రీ ఆయిల్ని కొబ్బరి నూనెలో కలిపి కనుక మనం బాడీకి అప్లై చేసినట్లయితే మనకి ఎలాంటి దోమలు కూడా దగ్గరికి రావు. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా మనకి టీ ట్రీ ఆయిల్ అప్లై చేయడం వల్ల క్లియర్ అవుతుంది. స్కిన్ ఇచ్చింగ్ అంటే మనకి దురద లాంటిది, ఎలర్జీ లాంటిది ఎక్కడైనా ఉన్నా కూడా, ఏమైనా గజ్జికర్ణ లాగా అయినా కూడా మనం దానిపైన టీ ట్రీ ఆయిల్ అయితే అప్లై చేసినట్టయితే మనకు 100% ఆ ఇచ్చింగ్ నుంచి అయితే మంచి ఉపశమనం పొందవచ్చు. సో దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే ఈ పిక్చర్లో కొంతమందికి ఫేస్ పైన మచ్చలు మచ్చలు ఉన్నది, వాళ్ళకి క్లియర్ అయింది. హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నది, వాళ్ళకి క్లియర్ అయింది. మెటిమలు ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతుంది. అంతేకాకుండా ఫుట్ ఫంగల్ అంటే మనకి కాళ్ళ కింద కొందరికి పుల్లలాగా అవుతాయి, కాళ్ళు పగులుతాయి. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ టీ ట్రీ ఆయిల్ అనేది మంచి సొల్యూషన్ లాగానైతే యూజ్ అవుతుంది. ఇది మనకి anti viral, anti bacterial, anti ఫంగల్గా పనిచేస్తుంది. ఇక్కడ మనము ఈ ఎలర్జీని చూసినట్టయితే ఈ టీ ట్రీ ఆయిల్ అప్లై చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే మనం చూసినాము రియల్ పిక్లో. ఇక్కడనేమో తలపైన ఒక పుండులాగా ఉంది కదా, దానికి కూడా ఈ టీ ట్రీ ఆయిల్ యూజ్ అవుతుంది. అంతేకాకుండా వాట్స్ ప్రాబ్లం ఉన్నా కూడా టీ ట్రీ ఆయిల్ని రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల ఆ వాట్స్ కూడా రిమూవ్ అవుతాయి. హెయిర్ ఫాల్ ప్రాబ్లంకి కూడా ఈ టీ ట్రీ ఆయిల్ అనేది మంచి రిజల్ట్ ఇస్తుంది. చేతులకి చూసుకున్నట్టయితే ఈ ఎలర్జీ లాంటిది ఇక్కడ చూస్తున్నట్టయితే మనం 5 డేస్లో ఈ ఎగ్జిమా నుంచి అయితే మనం రిజల్ట్ చూసుకోవచ్చు. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే వితిన్ 5 డేస్లో మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో మీరే చూడండి ఫ్రెండ్స్ పిక్లో. ఇవన్నీ న్యాచురల్ రిజల్ట్స్. మనకి ఫేస్ పైన పింపుల్స్ ఉన్నా కూడా, ఇంతగానం పింపుల్స్ ఉన్నా కూడా మనము దానిపైన టీ ట్రీ ఆయిల్తో ఒక ఇయర్ బడ్ తీసుకొని దానికి టీ ట్రీ ఆయిల్లో ముంచి మన ఫేస్కి అప్లై చేయడం వల్ల, పింపుల్ పైన అప్లై చేయడం వల్ల ఆ పింపుల్ అనేది తగ్గిపోతుంది, ఈజీగా తగ్గిపోతుంది. మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఈ టీ ట్రీ ఆయిల్ అయితే మనకి మంచి రిలాక్స్నెస్ ఇస్తుంది. మజిల్ పెయిన్ అంటే మనకి ఎక్కడన్నా కాళ్ళకి నొప్పులు కానీ, హెడ్ఏక్ కానీ, ఎక్కడన్నా బాగా గాయాలైన కాడ కానీ ఈ టీ ట్రీ ఆయిల్ పెట్టడం వల్ల మంచి రిలాక్సేషన్ అయితే వస్తుంది. చేతులకి ఇక్కడ చూసినట్టయితే వితిన్ 10 డేస్లో మనము టీ ట్రీ ఆయిల్తో కలిపి with body lotion with flax oil తీసుకున్నట్టయితే మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో అబ్జర్వ్ చేయవచ్చు. అంతేకాకుండా చాలామందికి ప్రెగ్నెన్సీ తర్వాత స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి. ఈ స్ట్రెచ్ మార్క్స్ పోవడానికి కూడా మనం ఈ టీ ట్రీ ఆయిల్తో పాటు essential hand and body lotion use చేయడం వల్ల మనకి మచ్చలు అయితే పోతాయి. ఇక్కడ పిక్లో చూపించినట్టు కొంచెం కొంచెం పోకుంటూ వస్తుంది. దీన్ని రెగ్యులర్గా అప్లై చేయాలి. అలాగే బట్టతల హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా మనం ఈ టీ ట్రీ ఆయిల్ని హెయిర్ ఫాల్ ఉన్న దగ్గర అప్లై చేయడం వల్ల జుట్టు అనేది మనకి మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. అంతేకాకుండా ఈ టీ ట్రీ ఆయిల్ని మనం ఒక స్మాల్ పాకెట్ డాక్టర్ అనుకోవచ్చు. ప్రతి ఒక్కరింట్లో కూడా ఇది కంపల్సరీగా ఉండాలి. ఇది ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ లాగానైతే వర్క్ చేస్తుంది. ఇక్కడ పిక్చర్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే కాళ్ళ కింద ఎంత పుల్లలాగా ఉన్నాయి కదా, దానికి కూడా మనకు tea tree oil plus noni juice use చేయడం వల్ల ఇంత మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అంతేకాకుండా కాళ్ళ పగుళ్ళు ఉన్న కాడ మనం ఏం చేయాలంటే టీ ట్రీ ఆయిల్ని వామ్ వాటర్లో వేసి కాళ్ళను ఒక 5 మినిట్స్ అట్లా నానబెట్టి తర్వాత ఫుట్ క్రీమ్ అప్లై చేయడం వల్ల మనకి రిజల్ట్ అయితే వస్తుంది. Yes friends, tea tree oil ఇది విటమిన్ ఈతో ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 355 రూపీస్.
ఎస్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, దీనివల్ల లాభాలు పొందండి. ఇది జస్ట్ 355 రూపీస్కి మాత్రమే వస్తుంది. మనకి చాలా విధాలుగా యూజ్ అవుతుంది. ఇది చాలా రోజులు కూడా వస్తుంది మనకి. జస్ట్ దీన్ని డ్రాప్స్ లాగా మాత్రమే వాడాలి. Okay friends, thank you friends.